తన వ్యవసాయ పట్టా భూమిలో గ్రామపంచాయతీ భవనం నిర్మిస్తున్నారని ఆరోపిస్తూ బాధిత మహిళ గురువారం నిర్మాణం పనులను అడ్డుకున్నారు. వివరాలు ఈ విధంగా ఉన్నాయి. రెంజల్ మండలం అంబేద్కర్ నగర్ గ్రామపంచాయతీ నూతన భవన నిర్మాణం పనులను గురువారం చేపట్టారు. అయితే తన పట్టా భూమిలో భవన నిర్మాణం పనులను చేపట్టడం పట్ల నిరసన వ్యక్తం చేస్తూ పట్టాదారు కృపారాణి పనులను అడ్డుకున్నారు. తాను తహసీల్దార్, ఎంపీడీఓ, కలెక్టర్, ఎమ్మెల్యేలకు ఫిర్యాదు చేశానని, కానీ మండల అధికారులు ఇవేమీ పట్టించుకోకుండా నిర్మాణం పనులను ప్రారంభించారని ఆరోపించారు. పట్టాదారుకు కనీసం సమాచారం ఇవ్వకుండా నిర్మాణం పనులను ఎలా చేపడతారని ఆరోపించారు. అవసరమైతే తాను కోర్టుకు వెళ్తానని అన్నారు. కాగా మరోసారి విచారణ జరిపి నిర్మాణం పనులను చేపడతామని ఆర్ఐ గఫర్ తెలిపారు.
చేయడము, వ్యవసాయం చేసుకోవడం ఎందుకు సార్, ఆ కొంచెం వదిలేయండి అని వాళ్ళతోటి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు మాకు ఫోన్ చేశారు. ఇట్లా అడుగుతున్నారు అన్న అంటే మేము ఒరిస్సాలో ఉన్నాం, మేమేదో పిల్లలు ఆడుకుంటారు కదా, మేము ఎప్పుడూ నలుగురు గురించి ఆలోచించేవాళ్ళం. సరే అని చెప్పి మేమేం చేసామంటే వదిలేసాం. వదిలేసి ఈ బర్రెల గోల వీళ్ళ గోలలు పడలేక అట్లా వేసుకున్నారు. ఎవరు వేశారు? మా పొలం కౌలు చేసే వాళ్ళు వేశారు. నేను కానీ నా భర్త కానీ ఎవరం లేము ఇక్కడ. అయిపోయింది. సరే మేము కూడా పిల్లలే కదా ఆడుకుంటుంది అని వదిలేసాం. వాళ్ళే బిల్డింగ్లు కట్టట్లేదు, భవనాలు కట్టట్లేదు, ఆడుకొని అని అన్నట్టుగా మనకు కూడా రేపు పొద్దున్న ట్రాక్టర్ వెళ్ళాలన్నా ఏదన్నా ఏదన్నా మందులు వేసుకెళ్ళడానికి ఉంటుందని మేము కూడా ఊరుకున్నాం. ఊరుకున్నాక నేను రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో నేను కెనడా వెళ్ళానండి. ఈ చెప్ప పెట్టకుండా ఈ స్థలంలో షెడ్ వేసేసాడు. నేను రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో వచ్చేసాను. వచ్చి వెంటనే సెక్రటరీ గారికి ఒక కంప్లైంట్ ఇచ్చా, ఏమండి ఇది నా రెవెన్యూ భూమిలో ఉంది, మీరు దానికి నెంబర్ కానీ కరెంటు కానీ నీళ్లు కానీ ఇవ్వకండి సార్ అని చెప్పి. అంతకుముందు వీళ్ళతో రెండు వేల పదిహేడులో కూడా గొడవ జరిగింది. జరిగితే అప్పుడు మన సర్వేయర్ గారికి పెట్టుకొని సర్వే చేయించా. హద్దురాతి బాతుకున్నా, తెల్లారేటప్పటికి హద్దు మాయం, పీకేశారు. అమ్మా ఏ వాడు ఎన్ని పీకేసినా అది నా సర్వే నెంబరే కదా. ఈయన పదిసార్లు చెప్పా, అన్నా ఇది నీ స్థలం కాదు తీసే తీసే అంటే అసలు నీదే కాదు పో అన్నాడు. అంటే నేనన్నా మరి అన్నా నాది కాదంటున్నావు కదా, మరి నీదేదో పేపరో కాగితమో పాస్బుక్ ఏదో ఒకటి ఉంటుంది కదనే, చూయించవే, చూయిస్తే నేను వెళ్ళిపోతాను, ఎందుకు లొల్లి, నాదని నేనంటాము మీదని మీరు అంటాము అన్న. మాకు పేపర్ లేదు, మాకు పట్టా పాస్బుక్ లేదు, మాకు సిమెంట్ రోడ్డు దాటి ఇంత స్థలం లేదు, కానీ నేను ఇది ఖాళీ చేయను. ఇదే మాట. ఇది ఎంతవరకు న్యాయం మీరు చెప్పండి సార్. ఈ విధంగా జరుగుతుందండి. షుగర్ అటాక్ అయింది నాకు, నాకు ఎక్కువసేపు నేను నిలబడలేను, కొంచెం ఏదో చెమటలు బట్టి పడిపోయినట్టు ఏదో ఆగం అవుతుంది. సరే ఇప్పుడు అండి గ్రామ పంచాయతీ భవనానికి కడతానికి స్థలము రైల్వే ట్రాక్ మేము తీసుకుంటున్నాం అంటున్నారండి. ఆ రైల్వే ట్రాక్ నా పొలంలోకి వెళ్ళే స్థలం, రేపొద్దున్న నేను మందులు తీసుకెళ్ళాలి, ఏదో తీసుకెళ్ళాలి, ఏదో తీసుకెళ్ళాలి. ఇప్పుడు మీరు గ్రామ పంచాయతీ భవనం కట్టడానికి మీకు అవతల స్థలం లేకపోతే గవర్నమెంట్ స్థలం నేను మీరు నా ట్రాక్ ఉపయోగించుకోవచ్చు, నా పొలం కూడా ఉపయోగించుకోవచ్చు. అవతల మీకు పదిహేను గుంటల స్థలం ఉండంగా మీరు నాకు సంబంధించిన రైల్వే ట్రాకే మీరు ఉపయోగించుకోవాలా?
అయినా నేను ఇంత మండలాధికారి, మన ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, కలెక్టర్ గారికి, మినిస్టర్ గారికి, పోలీస్ స్టేషన్లో ఇంతమందికి అప్లికేషన్లు ఇవ్వంగా నాకు న్యాయం జరిగించకుండా నిన్ను శిక్షిస్తాము శిక్షిస్తాము అంటున్నారండి. ప్రభుత్వ పనులకు అడ్డం వస్తున్నావు అంటున్నారండి. నేను ఏ ఏ విధంగా, ఏ సెక్షన్ ప్రకారం, ఏ రూ ఏ రూల్ ప్రకారం నన్ను శిక్షిస్తారండి? నేనేం తప్పు చేశాను, నేనేం ద్రోహం చేశానో నన్ను వాళ్ళు ఇప్పుడు నాకు చెప్పాలి. నాకు చెప్పేదాకా నేను ఇక్కడి నుంచి పోను. నా ఈ స్థలంలో మాత్రం ఇది కట్టడానికి వీల్లేదు, మీరు అవతల స్థలం ఉంది తీసుకోండి. అది కూడా నన్ను ఏడు సంవత్సరాల నుంచి సతాయిస్తున్నాడండి. అది కూడా న్యాయం జరిగించి నా భర్త ఐదు సంవత్సరాల క్రితం ఈ ప్రభుత్వం పుణ్యమా అంట కరెంట్ షాక్ కొట్టి చనిపోయాడండి. నేను ఇప్పుడు ఒంటరిదాన్ని, వయసు రీత్యా కానీ ఆరోగ్య రీత్యా కానీ నేను వీళ్ళతో పోట్లాడలేను. నా భర్త నాకు ఏ నక్ష ఇచ్చిపోయాడో ఆ నక్ష ప్రకారం సర్వే చేసి నా హద్దురాళ్ళు నాకేసి మీరు ఏమైనా కట్టుకోండి. మీరు మీరు అధికారులుగా మీరు ఏ శిక్షించినా నేను శిక్షకు సిద్ధంగా తల వంచున్నానండి.